హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తి కోరుకుంటున్నా ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడు చేనుకి వచ్చానమాట. చూడండి, మా చేనులో అయితే కాఫీ పూలు చాలా బాగా పూసింది, చాలా సువాసన కలిగి ఉందన్నమాట. మంచిగా ఉంది, మల్లెపూల కన్నా ఎక్కువ సువాసన ఉంది. మా సూపర్. ఇలాంటి వాతావరణంలో పెరగడం నా అదృష్టం అనుకుంటా ఫ్రెండ్స్. చూడండి, ఈ పూలు అయితే చాలా బాగుంది. ఈ తోట మొత్తం అలానే పూసింది ఫ్రెండ్స్. చూడండి, మీకు కూడా ఇలాంటి తోట పూసినట్లయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీ కాఫీ తోట ఎంత మాత్రం పూసింది అన్నది. చూడండి, మా తోట అయితే పూసింది చాలా బాగా. మాకైతే చాలా మంచి వాసన కలిగి ఉందన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఈ తోట అంతా పూలే ఉంది. ఎంత నీట్గా కనిపిస్తుందంటే అంత నీట్గా ఉంది. కెమెరాలో లైటింగ్ ఎక్కువ ఉంది, మరి లైట్ బ్రైట్నెస్ తగ్గిస్తే కనిపించట్లేదు. మీకు ముందుకు చూపిస్తాను. చూడండి, ఆ ముందున కూడా ఉంది అనమాట. చూసారు కదా, అక్కడ దాకా పూసింది. నేను మీకు కొన్ని బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను ఎలా ఉందో. కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. చాలా బాగుంది, చాలా నీట్గా అయితే చాలా నీట్గా ఉంది. చూడండి, ఆ ముందున కూడా చిన్న చిన్న మొక్కలు కూడా పూసింది అనమాట పువ్వులు. సువాసన అయితే మల్లెపూల కన్నా ఎక్కువ సువాసన ఉంది, చాలా మంచిగా ఉంది స్మెల్ అయితే. మీరు ఎప్పుడు ఇలాంటివి చూసి ఉండరు బహుశా. మా ఏజెన్సీలో వస్తేనే మాత్రమే కనిపిస్తాయి. కింద అయితే ఇలాంటి పూలు చూడడం ఇంపాసిబుల్. ఏమన్నా కనిపిస్తే మల్లెపూలు చూస్తారన్నమాట, ఇలాంటివి చూడరు. చూడండి, మీకు చూపిస్తాను బ్యాక్ కెమెరా పెట్టి. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఈ పూలు అయితే చాలా అద్భుతంగా ఉంది. చూడండి, తేనెటీగలు కూడా మస్తుగా వాలుతుందన్నమాట. చాలా ఎక్కువ ఉంది తేనెటీగలు అయితే. చూపిస్తాను చూడండి. అగో ఈ పూలు చూడండి, తేనెటీగ ఎలా ఆ వాటర్ అనేది పీల్చుకుంటుందో చూడండి. వావ్, చాలా బ్యూటిఫుల్గా అదైతే తీసుకుంటుందన్నమాట. ప్రతి పువ్వులో వెళ్ళి దానికి సంబంధించిన వాటర్ అయితేనేమి హరితరేణువులు ఇలాంటివి తీసుకుంటుందన్నమాట. చూడండి, ఆ ఈగ అయితే చాలా ఎక్కువ ఈగలు ఉన్నాయి ఇందులో. చూడండి, అల్ల ముందున కూడా తీసుకుంటుంది అనమాట. సేమ్ అట్లానే అది పువ్వులతో సేకరించి తేనె అనేది కడుతుంది. ఈ చెట్టు ఎంత బాగుందో పువ్వులు, నాకైతే చాలా బాగా నచ్చింది. సేమ్ మన జడాకి ఎలా కట్టుకుంటామో అట్లానే ఉందన్నమాట ఈ పువ్వులు.
ఇది కొంతమందికి సాధ్యం. ఇలాంటి అందమైన వాతావరణంలో, ఇంతటి మంచి ప్రకృతి వాతావరణంలో జీవించడం కొంతమందికి సాధ్యం అవుతుంది. అది రాసిపెట్టి ఉండాలనుకుంటా. చూడండి ఎంత బాగుందో. Wow, what excellent. చూస్తున్నారు కదా, ఇంకా ముందున ఇటు అటు అన్ని ఎటు పక్కలు తిప్పినా కూడా పువ్వులే ఉంది. చూడండి, ఇది మొగ్గలు, ఇంకా అప్పుడే పూస్తుందన్నమాట. మంచిగా ఇదైతే పూసింది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు నచ్చితే కనుక కింద కామెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి, ఈ తేనెటీగ చూడండి ఎంత బాగా తేనెని తీసుకుంటుందో. మనం ఇంకా ముందుకు తీసుకెళ్తే కెమెరా, అంటే ఫోను, మనది కెమెరా కాదు, చిన్న ఫోన్ అనమాట. అదైతే తీసుకొని ఎగిరిపోయింది. నేను దానికి ఇంకా ఫోకస్ పెట్టుకుందాం అనుకున్నాను, కానీ అవ్వలేదన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదైతే కాఫీ పూలు అనమాట. ఎంత బాగుందో, చాలా అయితే చాలా నీట్గా ఉంది. చూడండి, చాలా బాగా నచ్చింది నాకైతే. చూడండి ఫ్రెండ్స్, మా తోట అయితే మొత్తం పూసింది పూలు. చాలా మంచి సువాసన, చాలా అయితే చాలా బాగుంది. ఇది మల్లెపూలకైతే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, మల్లెపూలు తీస్తుంది అనమాట, అంత మంచి స్మెల్ వస్తుంది. చూడండి, మా తోట మొత్తం అనమాట పూలు అయితే పూస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఉంటా మరి, జై హింద్.